అనంతసాగరం వైద్యశాలలో సూపర్వైజర్గా పనిచేస్తున్న సిహెచ్ శేషరత్నం రెండు వేల పంతొమ్మిదిలో హాస్పిటల్లో ఉన్న చెట్టును కొట్టి సూపర్వైజర్ బాలకొండయ్య, అటెండర్ జయకృష్ణ అమ్ముకుని తిన్నారని కంప్లైంట్ ఇచ్చిన తరుణంలో ఈరోజు డాక్టర్ పిఎల్ దయాకర్ ఎంక్వైరీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన స్టాఫ్తో పాటు గ్రామస్తుల స్టేట్మెంట్ని లిఖితపూర్వకంగా స్వీకరించారు. ఉద్దేశపూర్వకంగా కావాలని ఎదుటివారిని ఇరికించాలనే నెపంతో ఆమె కంప్లైంట్ ఇచ్చినట్టుగా గ్రామస్తులు ఎంక్వైరీ ఆఫీసర్కి తెలియజేశారు. చెట్టుకి సంబంధించిన కొయ్య ముక్కలు హాస్పిటల్లోనే ఉన్నప్పుడు కంప్లైంట్ ఎలా ఇస్తారని గ్రామస్తులు అడిగినారు.
బాలకొండయ్య అని ఎవరు?
తదుపరి డాక్టర్ పిఎల్ దయాకర్ మాట్లాడుతూ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే రెండు వేల ఇరవై రెండులో కంప్లైంట్ ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందని మెడికల్ ఆఫీసర్కి తెలియకు మెడికల్ ఆఫీసర్కి తెలియకుండా ఎలా జరిగిందో నివేదిక ఇవ్వాలని కోరారు.
హెల్త్ ఏదైనా స్కూల్లో స్టడీ సర్టిఫికేట్ కావాలి.
ఇలాంటి తప్పుడు ఫిర్యాదులు చేసి అధికారుల విలువైన సమయాన్ని మరియు ప్రజాధనాన్ని అపహాస్యం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు.
ఆ స్కూల్లో కాదు, నేను నిన్న చెప్పినారా? ఆ రికార్డ్స్ లేవనే దానికి అట్లాంటప్పుడు మీరు ఏం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? వేల పంతొమ్మిదిలో డిసెంబరు నెల పంతొమ్మిదవ తేదీన ఈడ చెట్టు నరికి అమ్మినట్టు అభియోగం వచ్చినది. అది త్రూ డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నుంచి కలెక్టర్ ద్వారా, కలెక్టర్ నుంచి డిఎంహెచ్ఓకి వచ్చింది. డిఎంహెచ్ఓ ఆదేశాల ప్రకారం ఈరోజు నేను ఎంక్వైరీ ఆఫీసర్గా పిహెచ్సి అనంతసాగరానికి వచ్చినాను. నేను doctor P L Dayakar, D C S P H C Vidavaluru, Nellore జిల్లా and programme officer, Nellore division. ఈ ఎంక్వైరీలో ఏంటంటే సిఎస్ రత్నం అనేవారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి, డైరెక్టర్కి ఇట్లా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసంగా కొండయ్య అనే అతను అటెండరు, వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఏ విధ ఎట్లంటే అట్లా చేస్తున్నారు. మమ్మల్ని ఎవరు లెక్క చేయటం లేదు, మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఇట్లా చెట్లు, వేప చెట్లు, తాటి చెట్టు, టేకు చెట్టు కొట్టినారి కొట్టి రెండు నుంచి మూడు లక్షలకు అమ్మినట్లు ఆమె అభియోగం చేసినారు. కానీ ఇక్కడ ప్రతి ఈచ్ వాళ్ళని, అర్జీదారులని, స్టాఫ్ని, విలేజర్స్ని వాళ్ళ వాళ్ళ ఓన్ స్టేట్మెంటు తీసుకొని ఈ ఎంక్వైరీ రిపోర్టు వన్ వీక్ లోపల డిఎంహెచ్ఓకి నేను సబ్మిట్ చేస్తాను.